హలో నమస్తే అండి. ఈరోజు నేను దొండకాయలు కాయ పడంగా వేయిస్తాను అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాం రండి. దొండకాయ వేపుడికి నేను దొండకాయ పళంగా వేస్తాను అనమాట. ఇది కుక్కర్లో పెట్టాను. ఈ కుక్కర్లో ఒక విజిల్ వచ్చేదాకా పెడితే సరిపోతుంది. అలా పూర్తిగా మెత్తకైపోవు, కొద్దిగా ఉడుకుతాయి. దానికి కారానికి మామూలుగా పచ్చి కారం ఎర్రకారం వేయకుండా నేను జీలకర్ర కారం వేస్తున్నాను అనమాట. దానికి జీలకర్ర, మిరపకాయలు, ఉప్పు, ఈ మూడు మిక్సీలో ఆడుకోవాలి. ఈ వేపుడికి కారం చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ వేపుడికైనా కూడా ఈ జీలకర్ర కారం వేస్తే ఆ టేస్టే వేరు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. జీలకర్ర కారం అంటే మూడు వేసి ఆడించుకోవాలి. ఇలా బరువుగానే మూకుడు పెట్టుకోవాలి వేపుడికి, ఎందుకంటే ఇది కాయపడంగా వేస్తున్నాం కదా, ఎక్కువసేపు వేగుతుంది కాబట్టి మాడిపోకుండా ఉంటుంది. మామూలుగా తేలిగ్గా ఉన్న మూకుడైతే తొందరగా మాడిపోతుంది. నూనె వేస్తున్నా, నూనె ఎక్కువే పడుతుంది దీనికి. ఈ కుక్కర్లో పెట్టాం కదా, ఈ దొండకాయ తీసి నూనెలో వేసేస్తాం. నీళ్ళు కూడా ఎక్కువ పట్టవు, ఎక్కువ నీళ్ళు పోయే అవసరం లేదు. ఒక గ్లాస్ నీళ్ళు పోస్తే చిన్న గ్లాసు నీళ్లు సరిపోతుంది. ఇది హైలో పెట్టి వేయించుకోవాలి. లోపు జీలకర్ర కారం ఆడుతున్నాం. మిరపకాయలు, జీలకర్ర, ఇది సాల్ట్ ఇలాగా సరిపోతుంది. దొండకాయలు కుక్కర్లో పెట్టినప్పుడు ఉప్పు వేయలేదు నేను. ఉప్పు అంతా కూడా ఈ కారంలోనే వేసాను, దానికి సరిపోతుంది. ఇంకా కొంచెం వేగాలి. ఈ దొండకాయలు వేగడానికి టైం తీసుకుంటే కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. దొండకాయలు అయితే వేగిపోయాయి. ఇందులో ఇప్పుడు మనం జీలకర్ర కారం ఆడి ఉంచాం కదా, ఇది దానికి సరిపడా వేసేస్తాం. ఇందులో ఉప్పు కూడా వేసేస్తాం. ఇది కాయగా ఇష్టం లేకపోతే మనం కుక్కర్లో ఉడకబెట్టాక ఉడకబెట్టుకున్న దొండకాయల్ని రెండేసి ముక్కల కింద, మూడేసి ముక్కల కింద కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా కాయగా వేస్తే ఈ స్టైల్ వేరు, ఈ రుచి వేరు. కొద్దిగా పడుతుంది. స్టవ్ ఆపేసి దీన్ని డిష్ అవుట్ చేసేసుకుంటాం. ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాం. మూకుడు చాలా బరువుగా ఉంది కదా, వేడిగా తీయలేం కాబట్టి దీన్ని ఇలా తీసేసుకుందాం. ఎంతో రుచికరమైన దొండకాయ వేపుడు ఇలా చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అన్నం తినే ముందు వేయించుకుని వేడివేడిగా అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.